ఆకు పూజ ఆకు పూజ అని చేస్తుంటారు స్వామికి ఆకుపూజ ఎందుకు చేస్తారు మరి ఎందుకు ఆకుపూజ చేయించానని అనకు ఎందుకు అనకూడదో తెలుసాండి ఆకుపూజ ఎందుకు చేస్తారో తెలుసాండి ఈ రహస్యాన్ని మహాభారతంలో విరాట పర్వంలో చెప్పారు తమలపాకుతో పూజ హనుమకి ఎందుకు చేస్తారో తెలిసాండే మహాధీరుడైన వాడెవరైనా ఎవరైనా ఉంటే బ్రహ్మజ్ఞాని మహాభక్తుడైన వాడైతే మీరు తాంబూలం ఇస్తారు ఆయన మహావీరుడు హనుమ కన్నా వీరుడు ప్రపంచంలో ఉండడు ఎందుకని అంటే హనుమకు అసలు ఆయుధం లేదు ఆయనకి రూపాలు ఉన్నాయి ఒక్కొక్కసారి దాసాంజనేయుడుగా ఉంటాడు అప్పుడు పరమభక్తితో ఇలా ఉంటాడు ఒక్కొక్కసారి ఉగ్రాంజనేయుడుగా ఉంటాడు మీరు అటువంటి ఫోటోలు ఎప్పుడైనా చూశారో లేదో చూస్తే భయవేస్తుంది అసలు వాళ్ళమునకు తోకతో ఇలా నిప్పు పట్టుకుని నిలబడతారు అసలు అటువంటి మూర్తిని పెట్టుకోవడం కూడా చాలా కష్టం ఉగ్రాంజనేయుడు